కాశీ ఈ పేరు వినగానే ఎంతోమంది శివభక్తులు పరవశించిపోతారు. కాశీ అంటే గుర్తొచ్చేది ముందుగా ఘాట్లు, గంగానది స్నానం, ఇరుకురుకు సందుల్లో శివనామ స్మరణలు. కాశీని నా కోణంలో మీ ముందుకు నా కాశీ మజిలీ కథలు. కాశీ అనేది భారతదేశంలోని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో Varanasi జిల్లాలో ఉన్న ఒక పవిత్ర నగరం. గంగానది ఒడ్డున ఈ కాశీ మహాపుణ్యక్షేత్రం ఉంది. కాశీలో కాశీ విశ్వనాథ స్వామివారు కొలువుదీరున్నారు. కాశీ, Varanasi, బెనారస్ మూడు పేర్లు ఒకటే, ఇది గుర్తుపెట్టుకోండి. కాశీకి ఎలా చేరుకోవాలి, అక్కడ వింతలు విశేషాలు మీతో పంచుకుంటా రండి. ముందుగా మేము నెల్లూరు నుండి కాశీకి బయలుదేరాము. నెల్లూరు నుండి కాశీకి 1700 కిలోమీటర్లు ఉంది. 3 టైర్ ఒకరికి 1800 వరకు పడింది. 3 టైర్ ఏసీ, ఇది గుర్తుపెట్టుకోండి. ట్రైన్ జర్నీ తక్కువలో తక్కువ 30 నుంచి 35 గంటలు ఉంటుంది. సో మీ వెంట ఫుడ్ కూడా తీసుకెళ్తే మంచిది. ఒక సుదీర్ఘ జర్నీ తర్వాత కాశీలో రాత్రి 11:30కి దిగడం జరిగింది. కాశీలో ఎప్పుడు వెళ్ళినా, ఏ సమయంలో వెళ్ళినా ఎప్పుడు భక్తులు రద్దీగానే ఉంటారు, ఇది గుర్తుపెట్టుకోండి. కాశీ ఏ సీజన్లో వెళ్ళినా ఎప్పుడు రద్దీగానే ఉంటుంది.
ఫైనల్లీ ఒక సుదీర్ఘ ప్రయాణం తర్వాత మనం Varanasi చేరుకున్నాము. కాశీకి వెళ్ళేటప్పుడు ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి, మీరు వెళ్ళే ఒక నెల రోజుల ముందే ఏదో ఒక ఆశ్రమాన్ని మీరు బుక్ చేసుకోవాలి. లేకపోతే బయట రేట్లు మీకు ఎక్కువగా ఉంటాయి, ఇది గుర్తుపెట్టుకోండి.
మేము చేసుకున్న ఆశ్రమం సాయి విశ్వనాథ అన్నపూర్ణ సేవా సమితి ఆశ్రమం. వెళ్ళాలనుకున్నవారు పైన బోర్డులో ఉన్న ఫోన్ నెంబర్లకి కాల్ చేయండి.
కాశీ విశ్వనాథ ఆలయానికి ప్రధానంగా 4 దారులు ఉన్నాయి.
వాటిలో మొదటి దారి, నాలుగవ దారి, విఐపి దారి మూడిటిని మీకు ఈ నంది సర్కిల్ నుంచి 500 మీటర్లు కుడివైపు వెళ్తే మొదటి గేటు వస్తుంది.
ఇదే కాశీ విశ్వనాథ స్వామివారి మొదటి దారి. ఇది రెండవ దారి. ఇది అన్ని సమయాల్లో తెరవరు, మేము వెళ్ళినప్పుడు తెరిచుంది. ఇది నాలుగవ గేటు. మొదటి రోజు మేము విశ్వనాథ స్వామివారి ఆలయానికి 4:30 గంటలకల్లా బయలుదేరాము. 4:30 నుంచి 6:30 వరకు ప్రతిరోజు పరమశివుణ్ణి స్వయంగా తాకి మనం అభిషేకం చేసుకోవచ్చు. 6:50 కల్లా మళ్ళీ నేను రిటర్న్ అయిపోయాను. దర్శనం అయింది. ఆలయంలోకి స్మార్ట్ వాచ్లు కానీ ఫోన్లు కానీ ఏది అలవలేదు, అన్నీ బయట పెట్టే వెళ్ళాలి.
ఆలయానికి వెళ్ళేటప్పుడు ఒక చెంబు పాలు తీసుకెళ్ళండి. బయట వాళ్ళు పాలుతో పాటు పూలు అవి ఇవి ఇస్తుంటారు, అవి తీసుకొని మోసపోవద్దు అధిక రేట్లు ఇచ్చి. ఓన్లీ పాలు వరకే ఒక 10 రూపీస్ తీసి కొనుక్కొని తీసుకెళ్ళండి.
వీలైతే ప్రసాదం కూడా గుళ్ళోనే అమ్ముతారు, తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే శివలింగానికి తాకి మనకు ప్రసాదాన్ని ఇస్తారు, అది మనం తీసుకోవచ్చు.
మధ్యాహ్నం నుంచి మేము మృత్యుంజయ స్వామివారిని అలాగే కాలభైరవ స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఆటోలు ఎక్కితే కొంచెం లేట్ అవుతుంది. ఎందుకంటే ఆటోలు అన్ని రోడ్లకి పర్మిషన్ లేదు, వన్ వే కాబట్టి చుట్టూ తిరిగి రావాల్సి ఉంటుంది. అదే రిక్షా అయితే సందుల్లో గొంతుల్లో వెళ్తూ మనల్ని వన్ వేలో కూడా తీసుకెళ్తారు, తొందరగా వెళ్ళొచ్చు.
ఇదే కాలభైరవ స్వామివారి ఎంట్రన్స్ ఆర్చ్. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. మేము వెళ్ళింది సండే కావడంతో ఎక్కడ చూసినా భక్తులే, ఎక్కడ చూసినా క్యూలతో కిటకిటలాడుతుంది. మేము కొంచెం ధైర్యం చేసి క్యూలు క్రాస్ చేసుకొని ముందుకు వెళ్ళాము. కాశీలో ప్రత్యేకంగా ఈ సందుల్లోనే దేవాలయాలు ఉంటాయి. ఎందుకంటే ఎప్పటి నుంచో ఇలాగే ఉన్నాయి. వీటిని కదల్చకుండా, వీటి చరిత్ర కనుమరుగవ్వకుండా జాగ్రత్త పడుతూ ఉన్నారు. ఎక్కడ చూసినా భక్తులు ఈ సందుల్లో శివనామ స్మరణలు చేస్తూ ఆకట్టుకుంటుంటారు.
नहीं, भाग्य मेरे हृदय में लिख दो, पचवा भाग्य मेरे हृदय में लिख, नमन करूँ मैं दिन।
కాశీలో ఎక్కువ మంది ముసలివారు ఎక్కడి నుంచి వస్తారో ఎందుకు వస్తారో తెలియకుండా ఉండి అక్కడ ఏ దొరికితే తింటూ కాలక్షేపం చేస్తూ శివనామ స్మరణలో మునిగిపోతూ ఉంటారు. వారిని చూస్తే భిక్షగాళ్ళని ఎవరికీ అనిపించదు. ఫైనల్లీ కాలభైరవ స్వామి టెంపుల్ ఇదేనండి. కాలభైరవ స్వామిని దర్శించుకుంటే సకల పాపాలు మనకు పోతాయని ప్రతీతి ఉంది. ఎంతటి పాపాత్ములైనా కాలభైరవ స్వామిని స్మరించుకుంటే, దర్శించుకుంటే పాపాలు పోతాయని ప్రతీతి. ఈ కాలభైరవ స్వామి టెంపుల్కి ఆపోజిట్లో మృత్యుంజయేశ్వర స్వామి ఆలయం ఉంది. ఈ ఆలయానికి ఒక చరిత్ర ఉంది. ఈ ఆలయంలో ఉన్న బావిలో నుంచి మనం నీరు త్రాగితే మన శరీరంలో ఉన్న రోగాలు పోతాయని ఇక్కడ ప్రజల నమ్మకం. వెళ్దాం రండి.
తాగదాం. స్వామివారిని దర్శించుకొని తిరిగి ప్రయాణం మొదలుపెట్టాము. ఇక్కడ ఎక్కడ చూసినా చలి ప్రాంతం కావడంతో స్వెటర్లు ఎక్కువగా విక్రయిస్తున్నారు. ఎక్కడ చూసినా షాపింగ్కి పెద్ద ఎత్తున భక్తులతో పాటు యాత్రికులు ఎగబడుతున్నారు. ప్రతిరోజు సాయంత్రం 6:30 నుండి గంగాహారతి ఉంటుంది. గంగాహారతి దర్శించేందుకు ప్రజలు పెద్ద ఎత్తున భక్తులు వస్తుంటారు. గంగాహారతి మరియు ఘాట్ల సందర్శన ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో నెక్స్ట్ మీకు రాబోతుంది. అంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.